ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. అందుట్లో భాగంగా సాధారణ మనిషి కూడా భగవంతుడితో ఎలా అనుసంధానం అవ్వాలి, దానికి ధ్యానం ఎలా ఉపయోగపడుతుంది, ధ్యానం ఎలా చేయాలి, చేయడం వల్ల మన మనోనిగ్రహాన్ని ఎలా మనం పెంపొందించుకోవచ్చు, దాని ద్వారా మన పంచకోశాలు అంటే ఏమిటి, వాటిని ఎలా విసర్జించాలి, ఆ తర్వాత మానవుడు ఆ భగవంతుడిని ఎలా దర్శిస్తాడు అన్న విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. మరి భూమి మీద మానవుడి యొక్క మజిలీ ఏదైతే ఉందో దానికి ఒకే ఒక ప్రయోజనం ఉంది. అది ఏంటి అంటే మన యొక్క జీవన మరణాల నిగూఢ రహస్యాన్ని ఛేదించడమే. ఈ నిగూఢ రహస్యం ఎక్కడుంది అంటే మన శ్వాసతో గట్టిగా ముడిపడి ఉందండి. మరి జనన మరణం అంటే, మరణం చనిపోయారు అంటే ఏమంటున్నామండి? ఊపిరి ఆగిపోయింది అంటున్నాం కదా. పుట్టాడు అంటే ఊపిరి పీల్చుకుంటున్నాడు, బతికాడు అంటే ఊపిరి పీల్చుకోవడమే కదండి. అందువల్లే దీని యొక్క రహస్యం ఏంటి అంటే మన యొక్క శ్వాసతో గట్టిగా ముడిపడి ఉందండి. ఊపిరి లేకపోవడమే, ఊపిరి లేకపోవడం అంటే చావే కదా. ఆ చావు లేకపోవడమే. ఈ సత్యాన్ని తెలుసుకుని భారతదేశపు సనాతన ఋషులు ఎవరైతే ఉన్నారో ఊపిరికి ఒకే ఒక కీలకాన్ని కనిపెట్టారండి. అదేంటి అంటే ఊపిరి లేకుండా ఉండడానికి సంబంధించిన ఒక సునిశితమైన సహేతుకమైన ఒక శాస్త్రాన్ని ఒకటి రూపొందించారు. సునిశితము అంటే చాలా సున్నితమైనది, సహేతుక శాస్త్రం అంటే ఎవరు దానికి అడ్డం చెప్పలేరు. అటువంటి శాస్త్రం ఒకటి ఉందంటండి. ప్రపంచానికి అందించటానికి భారతదేశం దగ్గర ఇంకా మరేది లేకపోయినా రాజోచితంగా ఇయ్యగల క్రియాయోగం ఒక్కటే చాలు అని మనకి చెప్తున్నారు. అదే ఆ శాస్త్రం అండి. శరీరానికి ఆత్మకు మధ్య సూక్ష్మమైన లంకెగా పనిచేయటానికి దేవుడు ఊపిరిని కల్పించాడన్న సంగతి హిబ్రూ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బాగా తెలుసునంటండి. ఆ విషయాన్ని వెల్లడించే ఘట్టాలు కూడా కొన్ని బైబిల్లో ఉన్నాయంట. ప్రభువైన దేవుడు నేల మీద మట్టిలోంచి మనిషిని చేసి అతని ముక్కుల్లోకి ప్రాణవాయువుని ఊదాడంటండి. అప్పుడు మనిషి జీవించే ఆత్మ అయ్యాడంట. మానవ శరీరం నేల మీద మట్టిలో కూడా కనిపించే ఆ రసాయనిక ఖనిజ పదార్థాలతోనే ఏర్పడిందండి. ఈ శరీరం అంటే మట్టి అంటారు. ఎందుకంటే మట్టిలో ఎటువంటి రసాయనాలు ఉన్నాయో, ఎటువంటి ఖనిజ పదార్థాలు ఉన్నాయో అవి కూడా మన శరీ మన యొక్క మానవ శరీరం మీద ఉన్నాయి. అజ్ఞాన మానవుల్లో ఊపిరి ద్వారా అంటే వాయురూప శక్తి అండి. ఊపిరి అంటే ఎలా ఏంటి అంటే అది ఒక శక్తి. అది ఎటువంటి శక్తి? వాయురూప శక్తి. దాని ద్వారానండి శరీరానికి ఆత్మని ప్రసరణ చేసే ప్రాణశక్తి ప్రవాహాలు ఏవైతే ఉన్నాయో అవి కనుక లేకపోయినట్లయితేనండి ఈ యొక్క శరీరం, రక్త మాంసాలు గల మానవ దేహం తన కార్యకలాపాలను ఏవైతే ఉన్నాయో అవి ఏది కొనసాగించాలి కొనసాగించలేదంట. ఊపిరి ద్వారా తీసుకునే ప్రాణశక్తి వల్లనే మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, తినగలుగుతున్నాము, నాలుకకు రుచి చూడగలుగుతున్నాము. ఆ మనకి విసర్జన క్రియలు జరుగుతున్నాయి, డైజెషన్ జరుగుతుంది, వాటర్ తాగ, ఇవన్నీ అన్ని ప్రతిరోజు నిత్యం మన శరీరం ఎటువంటి కార్యకలాపాలు చేస్తుందో అవన్నీ కూడా ఈ ప్రాణశక్తి ద్వారానే. అది కూడా వాయు రూపశక్తి, అది మన యొక్క శ్వాస అన్నమాట. ఆ శక్తి ద్వారానే చేసుకుంటుందంట. శక్తిని చలనాన్ని ప్రదర్శించగలిగేది అసలు ఉండేదే కాదంట. ఈ కార్యకలాపాలు అది కొనసాగించుకోలేకపోతే శక్తి లేదు ఈ శరీరంలో, అలాగే ఎటువంటి చలనం కూడా ఉండదంటండి. మానవ శరీరంలో పంచ ప్రాణాలు ఉన్నాయండి. అంటే సూక్ష్మ ప్రాణశక్తులుగా పనిచేసే ప్రాణశక్తి ప్రవాహాలవి. సర్వవ్యాప్తమైన ఆ యొక్క ఆత్మ తాలూకు ఓంకార స్పందన ఏదైతే ఉందో దానికి అవి అభివ్యక్తలంటండి. ఓంకారాన్ని అవి మనకి అభివ్యక్తం చేస్తాయి, చూపిస్తాయి అని చెప్తున్నాడు. పంచ ప్రాణాలు అంటే ఎవరికైనా తెలుసా మరి? ఎందుకు అంటే మన శరీరంలో మరి పంచకోశాలు తెలుసుకున్నాం, పంచ ప్రాణాలు అంటే తెలుసుకుందాం. ఇవి ప్రాణశక్తులండి, ఐదు ప్రాణశక్తులు. ఇవే మన శరీరాన్ని, మనసుని, మన జీవశక్తిని నడిపించే ఐదు ప్రాణశక్తులు. యోగ శాస్త్రాలలో, ఉపనిషత్తుల్లో చాలా బాగా చెప్పారండి. పంచప్రాణాలు అంటే వాటిలో ప్రాణం ఒక్కటే శక్తిగా ఉంటుంది, కానీ అది ఐదు విధాలుగా పనిచేస్తుందంట. ప్రాణంలో ఉండే ఒకే ఒక శక్తి, వాటినే ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. ప్రాణ అంటే మన శ్వాస శక్తి, మనం తీసుకునే శ్వాస లోపలికి తీసుకునేది. దీని ప్లేస్ ఏదండి, దీని స్థానం ఎక్కడ అంటే మన యొక్క ఊపిరితిత్తులు, మన ఛాతీ అని చెప్పుకుంటాం. ఇది దీని పని ఏంటంటే శ్వాస తీసుకోవడం, గుండె కొట్టుకోవడం. మన యొక్క జీవితంలో దీని ముఖ్యమైన పాత్ర మనసు జీవి మన జీవితంతో ఉండే శక్తి, మనం జీవించటానికి ఉండే శక్తి అనమాట. సమతుల్యం అయితేనండి ఉత్సాహం, ధైర్యం, స్పష్టమైన ఆలోచనలు మనకు ఉంటాయి. అదే ఇది అసమతుల్యం అయిపోతే ప్రాణశక్తి అలసట, ఆందోళన, శ్వాస సమస్యలు మనకి వస్తాయి. రెండోది అపాన అంటే ఇది విసర్జన శక్తి. అపాన వాయువులు అంటారు కదండి, ఆ గ్యాస్ అంటాం కదా, అపాన వాయువు కింద నుంచి వెళ్ళిపోతుంది. దీని ప్లేసు కడుపు యొక్క క్రింద భాగం అండి. పని ఏంటి? మూత్రం, మలం విసర్జన, అలాగే ప్రసవం.
ఆడవాళ్ళకి ప్రసవం అంటే నార్మల్ డెలివరీస్ అన్నమాట. అక్కడ దీని విష దీని ప్లేస్ అన్నమాట. ఆధ్యాత్మికంగా అయితే నెగిటివ్ ఎనర్జీని బయటకు వదిలే శక్తి అండి. అసమతౌల్యం అయితే కనుక గ్యాసు, భయం లాంటివి మనకు వస్తాయండి. సమాన సమాన అంటే జీర్ణశక్తి, డైజెషన్. దీని స్థానం ఎక్కడ? మన డైజెషన్ ఎక్కడ ఉంటుందండి? నాభి బొడ్డి దగ్గర ఉంటుంది అనమాట. దీని పని ఏంటంటే ఇది జీ మనం తిన్న ఆహారాన్ని జీర్ణక్రియ శక్తి ద్వారా దాన్ని జీ అదే డైజెషన్ చేసి శక్తిగా మార్చడం. ఇది సమతుల్యంగా ఉంటే జీర్ణం బాగుంటుంది, మానసిక స్థిరత్వం కూడా కలుగుతుంది. ఆధ్యాత్మికంగా అయితే అంతర్గత శక్తిని సమపాళల్లో పంపే పవర్ ఉంటుంది. ఇది కనుక అసమతౌల్యం అయితే జీర్ణం అవ్వదు మనం తినే ఆహారం. నాలుగోది ఉదాన అంటే పైకి తీసుకెళ్లే శక్తి అండి. గొంతు, మెదడు అన్నమాట. ఇక్కడ ఏంటి మనం చేసే పని? మాట్లాడటం, ఆలోచించటం. మరణ సమయంలో ఆత్మ ప్రయాణం కూడా అక్కడి నుంచే జరుగుతుందండి. ఆధ్యాత్మికంగా అయితే కుండలి శక్తిని పైకి లేపడానికి ఇది సహాయపడుతుంది. ఇది సమతౌల్యం అయితే స్పష్టమైన మాట, స్పష్టమైన స్మృతి, ధ్యానంలో లోతులు మనం తెలుసుకుంటాము. అసమతౌల్యం అయితే ఇవేవి మనకి కలగవు. ఐదోది వ్యాన అంటే శరీరం అంతటా వ్యాపించే శక్తి. దీని స్థానం ఏంటి? మొత్తం మొత్తం మన శరీరం అంతటా కూడా. దీని పని ఏంటి? రక్త ప్రసరణ, కండరాల కదలిక. సమతుల్యం అయితే కనుక ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుంది, చురుకుగా ఉంటాము. అసమతౌల్యం అయితే ఆరోగ్యవంతమైన శరీరం ఉండదు, చురుకుదనం ఉండదు. ఈ పంచప్రాణాలు సమతుల్యం అయితే మాత్రం శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ధ్యానం లోతుగా చేసుకోగలుగుతాము, అంటే డీప్లో ఇన్నర్ కనెక్ట్కి వెళ్తాము, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం వేగవంతంగా జరుగుతుంది అండి. పంచ ప్రాణాలని మనం సమతుల్యం చేసే సాధనలు ఏంటి అంటే ప్రాణాయామాలు, నాడీ శోధన, కపాలభాతి, భస్త్రిక, ధ్యానం, శుద్ధమైన ఆహారం, పాజిటివ్ ఆలోచనలు. లాస్ట్ త్రీ బాగా గుర్తుపెట్టుకోండి, ధ్యానం, శుద్ధమైన ఆహారం, పాజిటివ్ ఆలోచనలు. ఇవన్నీ ఉంటే కనుక మన యొక్క శరీరాన్ని నడిపించే ఐదు శక్తులైన పంచ ప్రాణాలు చక్కగా మనకి సమతౌల్యం అవుతాయి. ఇదే మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఈ యొక్క ఆ ఏవైతే పంచప్రాణాలు ఉన్నాయో ఆ యొక్క ఆ ప్రాణశక్తికి సూక్ష్మ ప్రాణశక్తులుగా పనిచేసే ఆ శక్తి ప్రవాహాలు సర్వవ్యాప్తమైన ఆత్మ తాలూకు ఓంకార శబ్దములకు అభి అభివ్యక్తలు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి.